హాయ్ హలో నమస్తే, ఎలా ఉన్నారు? మనమైతే ఇప్పుడు మన నెల్లూరు ఎస్ టూ మూవీ థియేటర్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఎందుకు అనుకుంటున్నారా? Naga Chaitanya మూవీ రిలీజ్ కదా, అసలు పబ్లిక్ రివ్యూ ఎలా చెప్తారనే విషయాన్ని అయితే తెలుసుకుందాం పదండి. మరి ఎందుకు ఆలస్యం, దూకేద్దాం బండి వీడియోలోకి.
సినిమాలో సూపర్ అంతే.
సూపరా?
అందరూ అక్కినేని ఫ్యాన్స్ అందరూ కూడా మీసాలు నిలబెట్టిన సినిమా ఇది. నెంబర్ వన్, అందరికన్నా రికార్డులు బద్దలు అయిపోతాయి.
సూపర్ సూపర్ ఇష్టం బ్లాక్ బస్టర్.
Number one.
బాగుందన్న,
బాగుంది, సూపర్ ఉంది. Naga Chaitanya యాక్టింగ్ బాగుంది, సూపర్.
బాగుందన్న, బాగుంది బాగుంది.
యావరేజ్ అన్న. ఆ బీజిఎం ట్యూన్ అసలు ఏంది, డిఎస్పి ఏంది ఆ ట్యూన్, బుజ్జితల్లి ట్యూన్ కొట్టిందే కొడుతున్నాడు. అది మాటికి వస్తే అదే సినిమా స్టార్టింగ్ అదే చిరాకు వచ్చేసింది. ఒకటే మ్యూజిక్, దానివల్ల యావరేజ్. ఏం చేద్దాం, నాకు కొన్ని సీన్లు అయితే సీరియల్ లాగా అనిపించాయి.
కింగు కొడుకు కింగు, ఏ నా కొడుకు చెప్పినా నమ్మబాకండి. కింగ్ కొడుకు కింగు, ఏ హీరో పనికిరాడు, ఏ హీరో పనికిరాడు. కింగు కొడుకు కింగు దో చెప్పాడు ప్రొడ్యూసరు, కాలర్ ఎత్తమని ఎత్తాం. ఈరోజు ఒక్కొక్క సీన్ కొడుతుంటే కింగు కొడుకు కింగ్ అంటారు కదా, కింగ్ లోపల ఉన్నాడు. సినిమా ఎట్టుంది తెలుసా? ఒక్కొక్కరు చెప్తాడు బాగాలేదు, ఆ నా కొడుకులకి ఏం తెలుసా? కింగు కొడుకు కింగు. బుజ్జి తల్లి, బుజ్జి తల్లి అంటేనే బుజ్జి తల్లి. కింగ్ కొడుకు కింగ్, ఆల్వేస్ కింగ్. అది
Naga Chaitanya correct, Naga Chaitanya correct, cinema super super.
Movie బాగుంది, చాలా చాలా బాగుంది. ప్రతి ఒక్కటి చాలా ఎక్సలెంట్గా ఉంది. స్క్రీన్ ప్లే అయితే సూపర్ సూపర్ డూపర్ హిట్ అంతే సినిమా. సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి, చాలా బాగుంది మూవీ, చాలా బాగుంది.
King always king,
బాగుంది మా మా సినిమా సూపర్ డూపర్ హిట్, పక్కా బ్లాక్ buster.
king, king always king.
ఈరోజు నా కొడుకు పుట్టినరోజు. నా కొడుకు పేరు naga chaithanya. ఇదే రోజు తండేసి naga chaithanya సినిమా రిలీజ్ అవడం చాలా ఆనందంగా ఉంది. సినిమా బ్లాక్ బాస్టర్ మామూలుగా లేదు, జీవించేస్తాడు naga chaithanya.
Songs అయితే బీభత్సం.
Naga chaithanya పేరు
జై జై అక్కినేని.
ఇదే రోజు naga chaithanya సినిమా రిలీజ్ అయింది.
నా పేరు నాగార్జునానికి.
మా తమ్ముడి పేరు నాగార్జున. ఈడు పుట్టినరోజు రోజు తండేల్ ట్రైలర్ రిలీజ్ అయింది.
జై Akkineni, Akkineni fans. Blockbuster two hundred days పక్కా.
బాగుందన్న.
అన్న ఎలా ఉందన్న సినిమా?
Super super.
అన్న సినిమా ఎలా ఉంది? ఏం నచ్చింది అన్న సినిమాలో? ఏం నచ్చింది?
మా చెయ్యండి, మా చైతన్య అన్న ఇప్పుడు దొలగొట్టేస్తారు.
సినిమా ఎలా ఉంది?
బాగుంది, బాగుంది.
ఏం బ్రో?
సూపర్ ఉందన్న. అచ్చా
అచ్చా అచ్చా అచ్చా, బహుత్ అచ్చా. అంత అచ్చా ఏముంది సినిమాలో?
స్టోరీ బాగుంది.
స్టోరీ బాగుంది, very good story.
Naga Chaitanya Sai Pallavi తిరగ తీశారు.
ఇద్దరు పేరు బాగుంది,
సూపర్ ఉంది అసలు. వాళ్ళిద్దరు చేసుకోవాల్సింది పెళ్లి,
వాళ్ళిద్దరు చేసుకోవాలి పెళ్ళి, చేసుకోవాల్సింది.
చేసుకోవాల్సింది
సినిమా ఎలా ఉందన్న?
కోసం సినిమాకి వెళ్ళాలా, ఇంకేదానికి వెళ్ళబల్లే. ఒక అమ్మాయి ఒక అబ్బాయి కోసం సినిమాకి వెళ్ళబల్లే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మన హిందూ పాకిస్తాన్కి ఎలా ఉందంటే దానికోసం మన సినిమాకి వెళ్ళొచ్చు. Thank you so much. అందరూ ఒకసారి సినిమాకి వెళ్ళ చూడండి.
సూపర్ అంతే అసలు.
సెకండ్ హాఫ్ ఫస్ట్ పడలే. మన హిందువు పాకిస్తాన్కి ఎలా పోటీయో ఇలా వచ్చింది. అందరూ కెమెరా మన అందరూ మూవీకి వెళ్ళండి ఫస్ట్.
కన్నీళ్ళు పడతాయి అంతే సినిమాలు, కన్నీళ్ళు అంతే. కన్నీళ్ళు.
లవ్ స్టోరీ నచ్చిందా?
Love story first half super, second half Pakistan super.
బాగా ఎంజాయ్ చేసేది లవ్ స్టోరీ నువ్వు.
మాకెందుకు ఈ వయసు? నేను చూస్తాను టీవీలో.
ప్రేమకి ప్రేమకి వయసు సంబంధం ఏమని చెప్పు. మ్యూజిక్ అక్క, sai pallavi డాన్స్
చూసారు కదా రివ్యూ ఎట్టుందో, బొమ్మ అదిరిపోయిందని చెప్తా ఉన్నారు. మరి కొంతమంది ఉన్నారు మనతో పాటు, సినిమా చూసి వచ్చారు వాళ్ళు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే చాలా బాగుందండి.
అన్న, మూవీ ఎలా ఉంది?
నాగ చైతన్యకి ఇంత పెద్ద నటన, ఇంత పెద్ద హిట్ సినిమా ఇంతవరకు లేదండి. గతంలో తీసిన సినిమాలకు పోలిస్తే చాలా తేడా. మా దృష్టిలో అయితే మరో ప్రేమాభిషేకం, మరో అన్నపూర్ణ, అదే అన్నపూర్ణ సారీ గీతాంజలి, ఆ కోవాకు సంబంధించిన పెద్ద హిట్ సినిమా. హీరోయిన్ కానీ హీరో కానీ ఇంత పవర్ఫుల్గా ఇంత గొప్పగా యాక్ట్ చేయడం కానీ, పాటలు సినిమా తగ్గట్టు పాటలు, రన్నింగ్ సబ్జెక్టు క్లైమాక్స్ అయితే ఊహలకు అందకుండా తీసాడు.
ఏం నచ్చింది మూవీలో అన్నిటికన్నా ఎక్కువ?
ఆ సబ్జెక్టు ప్రేమ, లవ్, ప్రేమ అనేది చిన్నది కాదు, గొప్పది. ఆ ప్రేమ ఏ విధంగా ఉంటుంది అనే దాని మీద హీరోయిన్ గారికి హీరోకు ఉండే బంధమే ఇది. దాంట్లో పాటలు సినిమా డైరెక్షన్లో చాలా బాగుండాయి. ఏ పాట తీసే బలేదు, శివుడి పాట అయితే హైలైట్. సినిమా చాలా బాగుంది.
ఎలా ఉందన్న మూవీ?
ఫస్ట్ హాఫ్లో శివుడు సాంగ్ వస్తుంది. ఫస్ట్ హాఫ్ మొత్తానికి హైలైట్, సరిగ్గా ఉంటుంది సాంగ్ మొత్తం. సెకండ్ హాఫ్లో క్లైమాక్స్ అయితే అసలుకి కంట్లోంచి నీళ్ళు వచ్చేసాయి, నాకైతే ఏడుపు వచ్చేసింది. జైల్లోంచి రిలీజ్ అయ్యేటప్పుడు నాగ చైతన్యది యాక్టింగ్ అదిరిపోయింది. సూపర్ సినిమా, చాలా బాగుంది.
అన్న మీరు చెప్పండి ఎలా ఉంది మూవీ?
చాలా అదిరిపోయింది. నాగ చైతన్య సినిమాలో అన్నిటికంటే ఇది పవర్ఫుల్ సినిమా. లవ్ స్టోరీతో పాటు సెకండ్ హాఫ్లో పాకిస్తాన్ జైల్లో మంచి ఫైటు, చాలా నీట్గా ఇంత పవర్ఫుల్ హిట్ వస్తుందని నాగ చైతన్యకి. అసలు నాగ చైతన్య మాస్గా ఇంత బాగా చేస్తారని ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేద్దాం. మాస్తో పాటు లవ్ స్టోరీ అదిరిపోయింది, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ హైలైట్గా నిలిచింది. ఈ సినిమాకి పాటలు కూడా sai pallavi కానీ చాలా నీట్గా అదిరిపోయేటట్టు చేసింది. ఆమె కూడా చాలా నీట్గా వచ్చిందండి.
సూపర్ హిట్ సినిమా. అసలు ఫ్యామిలీ పరంగా బ్రహ్మాండం చూడొచ్చు. పాకిస్తాన్ జైల్లో కూడా naga chaithanya చేసిన ఫైటు హైలైట్గా నిలిచింది. చాలా బాగా నీట్గా చేసి.